హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే గురువారం వ్లాగ్ అండి. రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ రోజు ఇంట్లో ఏమేమి పనులు చేసుకుంటాను, రేపు పూజకి నా ప్లానింగ్ ఎలా ఉంటుంది అన్నది ఈ రోజు ఈ వ్లాగ్లో అయితే చూస్తారు. ఇప్పుడు టైం అయితే 2 o'clock అయిపోయిందండి. నా వంట పని అయితే ఇంకా పూర్తి కాలేదు. పప్పుచారు అయితే కాస్తున్నానండి. సో ఇంకా పప్పుచారుని తాలింపు వేసేసి ఫస్ట్ భోజనాలు అయితే తినేసి, అంటే మా వారు లేరు, నేను షాను మను అంతే, మేము ముగ్గురు భోజనం అయితే చేసేసి ఇంకా మిగతా పనులు అయితే మొదలు పెడతానండి. చాలా పనులు చేయాలి అని లిస్ట్ రాసుకున్నాను. అవన్నీ ఇప్పుడైతే కంప్లీట్ చేయాలి. బయటకు వెళ్ళి కావలసినవి తెచ్చుకోవాలన్నమాట. అంటే పువ్వులు, తమలపాకులు, ఒక్క ఇలాంటివన్నీ తెచ్చుకోవాలండి. మరి 2 వరకు ఏం చేసే పొద్దున్నుంచి అని అనుకుంటే మార్నింగ్ లేసేసరికి 8:30 అయ్యింది. పిల్లలకి స్కూల్ సెలవే కదా అనేసి 8, 8:30 వరకు అలా పడుకున్నాం అనమాట. తర్వాత ఇంకా లేచిన తర్వాత టిఫిన్లు తిన్నాము. తర్వాత పిల్లలకి తలస్నానాలు చేపించాను. మళ్ళీ రేపు అప్పటికప్పుడు తలస్నానం చేపించడం కుదురుతుందో లేదో అని ఇప్పుడు తలస్నానం చేపించేసానండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా పూజకు సంబంధించిన పనులు చేసుకుంటాను కదా అనేసి నేను తలస్నానం అయితే చేసేసాను. సో ఇప్పటికి ఈ పనులే కంప్లీట్ చేశానండి. గిన్నెలు తోమాను, ఇవే అయినాయి. ఇప్పుడైతే పప్పుచారు తాలింపు వేసేసి భోజనం అయితే చేస్తామండి. చేసిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో ఇంకోండి పప్పుచారు అయితే తాలింపు వేసేసాను. భోజనం అయితే చేసేసి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను.
నేను నార్మల్ డేస్ని కూడా ఎలా చేసుకోవాలి అనేసి ప్లాన్ చేసుకుంటానండి. టు do list రాస్తాను. అలాంటిది రేపొద్దున్న పూజ కదండి. సో పూజకు సంబంధించిన విషయాలన్నీ ఇలాగ ఏమేం పనులు చేయాలి, అలాగే ప్రసాదాలు ఎలా చేయాలి ఏంటి అని అన్ని కొలతలతో సహా అమ్మని ఫోన్లో మాట్లాడి ప్రసాదాల గురించి అయితే రాసుకున్నాను. ఇక నేను చేయాల్సిన పనులు టు do list అయితే రాసుకున్నానండి. ఇలా రాసుకుని పడుకుంటే ఒక క్లారిటీ అయితే ఉంటుంది. సో ఇంకా నైట్ పడుకునే ముందు అయితే మా వారు ఒకసారి అయితే మాప్ పెడుతున్నారండి. ఎందుకంటే ఇల్లు సర్దుతూ వచ్చాను కదా ఒక 3 డేస్, కానీ దుమ్ము బాగా పడిపోతుంది అనమాట. ఇప్పుడు మా వారు Mopping చేస్తున్నది AGARO ఎలక్ట్రికల్ స్పిన్ మాప్ అండి. ఇది మనము రెగ్యులర్గా ప్రతిరోజు పెట్టుకుంటే ఇది మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే సాధారణ మాప్లాగా కష్టపడాల్సిన పని అయితే ఉండదు.
దీనికి ఇలాగ మనకి
మనకి 4 లైట్స్ అయితే వస్తాయండి. చీకట్లో మంచాల మూల కింద పెట్టుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. హ్యాండిల్ కూడా చాలా లైట్గా ఉంటుంది అండ్ పెద్దగా ఉంటుంది కాబట్టి మనం వంగుని వంగుని పెట్టే పని ఉండదు. కిచెను, హాలు, బెడ్రూమ్ ఎక్కడైనా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది రోజు వారికైతే మనకి బాగా ఉపయోగపడుతుందండి. ఎప్పుడో ఒకసారి పెట్టుకోవాలనుకుంటే నార్మల్ మాప్తో ఒకసారి మొత్తం అంతా Mopping పెట్టుకుని అప్పుడు దీన్ని ఉపయోగించుకుంటే మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే మన ఫ్లోర్ మీద ఉండే గట్టి గట్టి స్ట్రైన్స్ లాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఇది రిమూవ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అంటే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, చూడండి.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నాకు చాలా పనులు ఉన్నాయి. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు 2:30 అయ్యిందండి. నేను 4:30 కల్లా ఇంట్లో నేను ఏమేమి పనులు చేయాలనుకుంటున్నానో వాటన్నిటిని అయితే కంప్లీట్ చేసేయాలి అని అనుకుంటున్నాను. ముందైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నానండి. ఇవి ఆల్రెడీ వేసేసాను కానీ మార్నింగ్ ఆన్ చేయడం మర్చిపోయాను. సో ఇది వేసేస్తే ఇంట్లో అన్ని బట్టలు మిషన్లోకి వెళ్ళిపోతాయి కదా. సో ఇది ఆన్ చేసేసి లంచ్ తర్వాత గిన్నెలు వచ్చినాయి కొన్ని, వాటిని అయితే క్లీన్ చేసేస్తాను. తర్వాత ఇంకా దేవుడి సామాన్లన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను, వాటిని ఒకసారి నీట్గా అయితే కడిగేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత మంచాల మీద పక్కలు వేయాలి. దుప్పట్లన్నీ తీసేసానండి. సో ఉతికిన మంచి దుప్పట్లు అయితే మంచాల మీద వేసేస్తాను. అది అయిన తర్వాత ఒకసారి ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసి ఉంచేస్తానండి. మా వారు వచ్చిన తర్వాత ఒకసారి మాప్ పెడతాను అని అన్నారు. ఇంకా గ్యాస్ స్టవ్ ఒకసారి క్లీన్ చేసుకుని దేవుడి ప్రసాదానికి కోసం అయితే చింతపండు నానబెట్టానండి పులిహోర కోసము. సో ఆ చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా 4:35 టైంకి మా ఆయన వచ్చిన తర్వాత మేమిద్దరం షాప్ దగ్గరికి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కుని తెచ్చుకుంటాము. తెచ్చుకున్న తర్వాత నైట్ పడుకునే ముందు నానబెట్టాల్సినవి ఉన్నాయండి, వాటన్నిటిని అయితే నానబెట్టేస్తాను. సో చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటూ వస్తాను. ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి. షాను మను అయితే మాత్రం ఖాళీగా ఉన్నారనేసి దువ్వాన్ని తోమండి అని చెప్తే వాళ్ళు దువ్వాన్లు అయితే తోముతున్నారు. మిషన్ అయితే ఆన్ చేసేసానండి. కొన్ని గిన్నెలు ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేసేస్తాను. ఇవన్నీ దేవుడి సామాన్లు అండి. అంటే ఇవి ఎప్పుడైనా పూజకు వాడే సామాన్లు సెపరేట్గా దాస్తూ ఉంటాను అనమాట ఈ కలసానికి అవి. సో ఇప్పుడు వీటిని నేను నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటానండి. మా వారిని పితాంబరి తీసుకురమ్మంటే మొన్న డీమార్ట్ నుంచి రిఫ్లెక్ట్ జగ్మగ్ మెటల్ షైనింగ్ పౌడర్ అని తీసుకొచ్చారు. దీంతో మనం aluminium, iron, steel, brass, copper, silver ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చంట. సో నేను ఇప్పుడు రాగి ఉంది, ఇత్తడి ఉంది, ఇవి రెండు క్లీన్ చేస్తానండి. సో దేవుడి సామాను క్లీన్ చేయడం కోసము ఇది ఒకటి కొత్తది తీసుకున్నాను. ఇది కట్ చేసుకుని కొంచెం పొడి ఇందులో వేసి క్లీన్ చేస్తాను. చూద్దాము తెల్లగా వస్తాయో రావుని. కలర్ అయితే బాగానే వస్తుందండి.
ఈ మొత్తం గిన్నెలన్నీ తోమడానికి నాకు చాలా టైం పట్టేసిందండి. ఎందుకంటే ఈ రాగి వస్తువులు రుద్ది రుద్ది తోమడానికి ఎంత టైం పట్టిందంటే ఒక పట్టాను వదలవు, చాలా టైం పట్టిందండి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ వాటన్నిటిని కడిగి మళ్ళీ అలా వదిలేసామనుకో మళ్ళీ తుప్పు అంతా పట్టేస్తుంది కదండి, కలర్ వచ్చేస్తుంది కదా అనేసి వాటన్నిటిని నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. క్లాత్ తోటి పొడిగుడ్డతో తుడిచేసి వాటన్నిటిని పక్కకైతే పెట్టుకునేసరికి నాకు నియర్లీ ఒక 1 అవర్ ఈ గిన్నెలన్నీ తోమడానికే పట్టేసింది. రాగి చాలా క్లియర్గా తెలుస్తుందండి ఎంత శుభ్రంగా వదిలింది అన్నది, ఇత్తడి అంతలా తెలియట్లేదు. ఇంకోటి ఇంకా నేను వాటిని అన్నిటినీ క్లీన్ చేసేసుకున్నాక ఇలాగ క్లాత్తో ఒక్కొక్కటి తుడుచుకుంటూ వచ్చేసాను. ఇంకా అన్ని వీడియో తీయాలంటే అవ్వదు కదండి, సో ఒక్కటే అయితే వీడియో తీసి మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా వదిలింది, హ్యాపీ నేను ఇంత బాగా వచ్చినందుకు.
ఇంకోటి దేవుడి సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. రేపు పూజకి ఏం అవసరం ఉండదు, కానీ ఇంకా ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అని మొత్తం అన్నీ క్లీన్ అయితే చేసేసానండి. ఇంకా నెక్స్ట్ బట్టలు ఆరేయాలి. టైం అయితే 5 o'clock అయ్యిందండి. నేను ఈరోజు చాలా పనులు చేయాలి అనుకున్నాను, కానీ నేను రాసుకున్న టు do లిస్ట్లో ఇప్పుడు ఒక్క పని మాత్రమే చేశాను, అదే దేవుడి సామాన్లు క్లీన్ చేయడము. ఇప్పుడు మా వారైతే ఇంటికి వచ్చారండి. సో మాకు రేపు పూజకు కావాల్సినవి కొనుక్కోవడానికి కొన్ని లిస్ట్ అయితే రాసుకున్నాను. అవి కొనుక్కోవడానికి ఇప్పుడైతే మేము సంతకైతే వెళ్తున్నామండి.
బోండా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము కొనాల్సినవి చాలా ఉన్నాయి. సో అన్ని ఇక్కడైతే చాలా షాపులు ఉంటాయి కదా, అన్ని ఒకే చోట దొరికేస్తాయని ఇక్కడికైతే వచ్చేసాము.
రెడీమేడ్ దొరుకుతాయి.
ఆహా, ఎక్కడ అమ్ముతారంటారు అవి?
తెలియదమ్మా, ఇప్పుడు రెడీమేడ్ ప్రింటెడ్ లో వస్తున్నాయి అవి.
తంజావూరు పెయింట్ అని ఏదో వేసి అది కలసం మీద పెట్టుకుంటున్నారు కదా అలా.
అదే ప్రింటెడ్
ఆహా, ఇవి ఎంత? 35.
35.
మంచి క్వాలిటీయేనండి.
మంచిదేనమ్మా. ఇగో ఇది ఇంకా మంచిది అంటే ఇంకా మంచిది. ఇది
ఆహా, ఇవి ఎలాగండి?
70 రూపీస్.
ఇవి 70యా? 35 అంటే ఏ క్లాత్ వస్తుందండి ఇది? కలంకారీలో ఉన్నాయండి జాకెట్ ముక్కలు.
ఉన్నాయి,
కలంకారం ఉన్నాయి కదమ్మా.
అవి ఎలాగండి?
లోపల ఉన్నాయి, లోపల ఉన్నాయి కలంకారీ ప్రింట్ లోపల ఉన్నాయి. లోపల తీసుకో.
ఇగో ఇట్లా ఉంటుందమ్మా.
ఎంత పడుతుందండి జాకెట్ ముక్క?
80 రూపాయలు పడుతుందమ్మా. 80 రూపాయలు పడుతుంది.
80 పడుతుందండి. ఇంకేం తగ్గదా?
ఉన్నాయి.
సరే, అదే దసరా ఒక బండలు తప్పిపోయింది.
ఏది?
ఇది ఇక్కడ
12 ఇవ్వండి. ఇంగ్లీష్ వారు 3 తీసుకుంటున్నా, చాలు ముగ్గురు పెడతా.
చాలా మూడే.
ఒక్కో బ్లౌజ్ పీసు 80 రూపీస్ అంటండి. నేను కలంకారీలో ఒక 3 బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. తాంబూలం అయితే మాత్రము మా పక్కింటి వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారండి, వాళ్ళ ముగ్గురిని పిలిచి వాళ్ళకి తాంబూలం అయితే ఇస్తాను. అలాగే షానుమనుకి, సో టోటల్గా 5గురికి అయితే ఇస్తున్నట్టు. ఇంట్లో 2-3 జాకెట్ ముక్కలు ఉన్నాయండి. బయట వాళ్ళకి పెట్టేది కలంకారీ ముక్క పెడితే వాళ్ళు కుట్టించుకుంటారు, బాగుంటుంది అన్నట్టుగా అవి అయితే తీసుకున్నాను.
రూపాయలు అంట. తీసుకున్నా? కట్ట 20 అండి మామిడాకులు.
30 ఇయ్యవా?
ఇవి రెండు తీసుకున్నాను. ఇంకొంచెం చిన్న కట్ట ఇవ్వండి. ఆహా వద్దు, ఇందులో ఒక కట్ట అయ్యింది. 20 రూపీస్. ఇది ఎలాగా?
ఇది 150.
ఇది 150 అండి. ఈ ఫోటో అయితే ఎంతండి?
ఇది 120.
అక్క అది
చాలా రేట్ చెప్తున్నారు.
అంతే ఉన్నాయి దాంట్లో చూడు.
ఇది ఇంకా రేటు తగ్గరండి, చాలా రేట్ చెప్తున్నారు.
120 రూపాయలు వస్తుంది అమ్మ.
అండి 100కి ఇస్తారా?
120, 100 రూపాయలు చిన్న సైజు వస్తుంది.
అది మరీ చిన్నగా ఉంది కదండి.
సైజు దేని దానికి ఉంటుంది.
చూడండి, ఇది 100కి ఇస్తారా?
120 వాళ్ళే.
దేవుడి ఫోటో ఒకటి తీసుకున్నానండి, 120 రూపీస్ అది. తర్వాత కొబ్బరికాయలు అయితే ఒక్కొక్కటి 35 రూపాయలు, ఇంకా 40 రూపాయల్లో కూడా ఉన్నాయి. మా వారైతే 35 రూపాయల్లో మొత్తం 3 కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు. ఇంకా తులసి మొక్కలు ఉన్నాయండి, ఒక్కొక్క మొక్క 50 రూపాయలు, 80 రూపాయలు అలా చెప్తున్నారన్నమాట. ఇంక ఇప్పుడైతే తీసుకోలేదులేండి నేను తులసి మొక్క. ఇంకా మాకు ఇక్కడ కావాల్సినవన్నీ మేము అయితే ఇక్కడ తీసుకున్నాము. దేవుడి ఫోటో ఎందుకు తీసుకున్నాను అంటే పూజకు ఉపయోగించుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా ఒక ఫోటో అయితే తీసుకున్నాను. అది ఇంకా దాచేసి మళ్ళీ వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు వాడతాను. రెగ్యులర్గా ఉన్న ఫొటోస్ ఇంట్లో ఉన్నాయి. ఇంకా అంతేనండి, ఇవన్నీ తీసేసుకున్నాను.
గంధం
ఇది అమ్మవారికి బాగుంటుంది.
ఎంతండి ఇది? 15 అంట. చెప్పులు తీసేయలేము. ఏంటి బెల్లం ఉందా? బెల్లం ఇలా కాకుండా చెక్కలా ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయా?
డబ్బా సైజ్, డబ్బా షేప్ ఇట్లనా?
కాదు, ఇదే బెల్లము ఇలా రౌండ్ కాకుండా చెక్కల్లా ఉంటాయి కదా.
రౌండ్ తెలుసు, డబ్బా గిట్లా డబ్బా షేప్ వస్తుంది, అట్లా లేదు చెక్క.
హాఫ్ కేజీ బెల్లమును అర కేజీ శనగపిండి అయితే తీసుకున్నానండి షాప్లో.
ఏంటి నాకు అన్ని కలిపి పువ్వులు
ఈ వీడియో పెట్టాను అంటున్నా.
పెడతానండి, రోజు పెడతాను, ప్రతిరోజు.
ఇంకేదైనా
గులాబీలు కొన్ని ఇవ్వండి. ఆ పైన తెల్ల చామంతి లేదా? ఇది తలలో పెట్టుకుంటారు.
ఛానల్
Bhavani Patashala.
భవానేనా?
పావు కేజీ పువ్వులు 150 రూపీస్ అంటండి. ఎందుకు మనకు అన్ని పువ్వులు అనేసి 50 రూపీస్లో అన్ని పువ్వులు కలిపి కట్టించుకున్నాను. ఇంకా మా వారైతే ఫోన్పే చేసేసారు మనీ. ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకోవాలి.
తలకు పెట్టుకుంటాకి
50 40.
మోర 40 అండి. ఏమైనా అంతేనా? మోర 40 అంట శ్రీవారు. ఇటు ఉండు, ఇవి తీసుకుంటున్నాను మల్లెపూలు.
భయ్యా ఇవా 50కి 10?
100కి 8, 100కి 8, 100కి 8, 100కి 8.
యాపిల్స్ కొంచెం రేటు తగ్గినట్టు అనిపించినాయి అండి. 100కి 8 కాయలు ఇచ్చారు, చిన్న చిన్నవి, చాలా బాగున్నాయి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే తినే కొద్దీ తినాలనిపించే అంత మంచి టేస్ట్ ఉన్నాయి. ఇంకా మా వారైతే ఇక్కడ యాపిల్స్, దానిమ్మ, పిల్లల కోసము పియర్ ఫ్రూటు, ఇంకా స్వీట్ కార్ను, ఇలా చాలా రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. పూజ దగ్గర పెట్టుకున్నాక తర్వాత పిల్లలు తింటారులే అనేసి. మా షానమ్మ డ్రాగన్ ఫ్రూట్ కూడా కావాలని అడిగిందండి. అయితే మా వారు నేను గుంతకల్లు డ్యూటీకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొస్తానులేమ్మా డ్రాగన్ ఫ్రూట్ అని అన్నారు. ఎందుకంటే అక్కడ డ్రాగన్ ఫ్రూట్ తోటలు ఉంటాయంటండి. చాలా తక్కువ రేటుకి పెద్ద పెద్ద కాయలు, తీపిగా ఉన్న కాయలు అయితే ఇస్తారు. మా హస్బెండ్ అటు డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకుని వస్తారు. నిమ్మకాయలు కూడా రేటు తగ్గినాయండి. 10కి 4 నిమ్మకాయలు ఇస్తున్నారు. మంచిగా దాంట్లో రసం ఉండేలాగా ఉన్నాయి, పెద్ద పెద్దవి. ఇంకా ఎలాగో మోండా మార్కెట్ వరకు వచ్చాను కదా, ఇంకా ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, కూరగాయలు తీసుకుందాము అనేసి ఇక్కడ కూరగాయలు కూడా తీసుకుంటున్నాము. క్యారెట్ చూడంగానే చాలా ఫ్రెష్గా అనిపించిందండి. నేను క్యారెట్లు నెలకి ఒక 3-4 కేజీలు తీసుకుంటానండి. మాకు కేజీ క్యారెట్లు ఒక వారం రోజులకి అయిపోతాయి. నేను క్యారెట్ ఏమో కూర వండనండి. షాను మను రోజుకి పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి, అలాగా రోజుకి 2-2 క్యారెట్లు తింటారు, పచ్చి క్యారెట్లు. ఇప్పుడు మనము సలాడ్లాగా లేకపోతే క్యారెట్ జ్యూసులాగా ఇలాగ చాలా రకాలుగా చేసుకుని తింటారు కదండి. నేను ఇంతింత టైం వెచ్చించి ఇలా చేయను, కానీ డైరెక్ట్గా మా పిల్లలకి క్యారెట్ పీల్ చేసి ఇచ్చేసాను అనుకోండి, చక్కగా రోజుకి 2 క్యారెట్లు తినేస్తారనమాట. ఏదో ఒక రూపంలో మనకి అన్నీ చేరడమే మెయిన్ కదండి. సో మా పిల్లలు ఇలా డైరెక్ట్గా తినేస్తారు కాబట్టి నాకు ఇంక ఇబ్బంది లేదు. ఇంకా అరటిపళ్ళు తీసుకున్నాను, గాజులు తీసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ తీసుకుని మేమైతే మోండా మార్కెట్ నుంచి రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాము. కృష్ణాష్టమి వస్తుంది కదండి, సో అందుకో ఏంటో దారిలో ఎక్కడ చూసినా ఇలాగా లైటింగ్స్ అయితే పెడుతున్నారు. నాకు తెలిసి ఇంక ఇది కృష్ణాష్టమి నుంచి వినాయక చవితి వరకు ఉంచేస్తారేమోని. సో ఇంకా మేము దారిలో ఇవి చాలా అందంగా కనిపిస్తున్నాయి అనేసి మా వారు బండి నడుపుతుంటే స్లోగా నడపండి అనేసి ఇవన్నీ వీడియోస్ అయితే తీసుకున్నానండి. సో మేము సంతకి 5 ఆ టైంకి వెళ్తే ఇంటికి వచ్చేసరికి టైం అయితే 7 అయిపోయిందండి. ఈరోజు మోండా మార్కెట్ అస్సలు ఖాళీగా లేదు, చాలా రష్గా ఉంది. నాకు ఏమనిపించిందంటే రెండో శుక్రవారం కన్నా అందరూ మూడో శుక్రవారమే చేసుకుంటున్నారా ఏంటి ఇంత రష్గా ఉంది అని అనిపించింది. ఒకవేళ ఆ టైంకి వచ్చి ఉంటే అప్పుడు ఇంకా రష్ ఉండేదేమో, అసలు క్యాలెండర్లో వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా రష్ ఉండేదేమో అని అనిపించింది అనమాట. దేవుడికి వేద్దామనేసి ఇలాగా పూలదండ అయితే తీసుకున్నానండి. ఇది 30 రూపాయలు ఇచ్చుకున్నారు, 40 చెప్పారు, 30కి ఇచ్చారనమాట. ఇంకా పాలు పెరుగు ఇవి రేపొద్దున పరమాన్నం వండుతాను కదా, సో పాలు పెరుగు ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొచ్చినవి క్విక్గా సర్దేసే అనేసి మా వారు చెప్పారు. సో వీటన్నిటిని అయితే నేను సర్దుతున్నాను.
అరటిపళ్ళు 80 రూపాయలు అంటండి డజను, 70 రూపాయలు కడిగి ఇచ్చుకున్నాను నేనైతేని. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే రేపు పూజకి కావాల్సినవన్నీ అప్పటికప్పుడు సర్దుకోవాలి అంటే టైం అయిపోతుంది కదండి, మళ్ళీ హడావుడి కూడా అయిపోతుంది. సో అందుకనేసి నేను ఏమేం కావాలి ఏంటి అనేసి ఇలాగ పళ్ళాలు అయితే తీసుకుని అందులో పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం 5 జాకెట్ ముక్కలు, ఇవి తాంబూలం ఇవ్వడం కోసం అయితే రెడీ పెట్టుకుంటున్నాను. చాలామంది తాంబూలంలో చీరలు రకరకాల రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదండి. నేనేమి అంత ఏమి చేయట్లేదు. ఎప్పుడు ప్రతి సంవత్సరం అంటే నా పెళ్ళైనప్పటి నుంచి నేను వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నానో ఇప్పుడు కూడా అదే విధంగా చేసుకుంటున్నానండి. గాజులు అయితే నా కోసం ఒక డజన్ తీసుకున్నాను. తాంబూలంలో రెండు రెండు గాజులు వేసి పెట్టిస్తాం కదండి, సో వాళ్ళ కోసం అనేసి 2-6 సైజ్ తీసుకున్నాను. నాది చిన్న సైజ్ అండి 2-4. సో ఇంకా కొంచెం పెద్దది తీసుకుందాము, మరి నాది సరిపోవేమో వాళ్ళకనేసి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. కొబ్బరికాయలు 3 అండి, కలసం మీదకి ఒకటి, బూరెల్లోకి ఒకటి, తర్వాత రేపు పూజ అయిపోయిన తర్వాత కొట్టుకోవడానికి ఒకటి అయితే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ ఫ్రూట్స్ దేవుడి దగ్గర పెడదాము అన్నట్టుగా ఈ ఫ్రూట్స్ అన్నింటినీ తీసుకుని ఇక్కడ పెడుతున్నాను. అండ్ మేము అరిటాకులు కూడా తీసుకున్నానండి దారిలోని. అరిటాకులు ఎంతంటే 5 ఆకులు 50 రూపీస్ అంట. 5 అరిటాకులు అయితే తీసుకున్నాను. ఇంకా దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రి ఉంటుంది కదండి, వాటన్నిటిని అయితే ఇలాగ సర్దేసుకున్నాను. సో రేపు ఇంకా హడావుడైతే ఉండదు.
ఇంటికి రాగానే ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టానండి. తర్వాత దేవుడికి కావలసినవన్నీ సర్దుకుని అయితే ఒక పక్కన పెట్టుకున్నాను. నేను అవన్నీ సర్దుకునే లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి. అన్నం అయితే వార్చేసాను. ఇందాక నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదండి. సో మేము బయటికి వెళ్ళాం కదా, ఈ లోపల అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చాక కట్టాం మేము దీన్ని. ఈ బట్టలు ఇందాకటి నుంచి ఆరేయలేదు, అంటే బయటికి వెళ్ళాను కదండి. ఇప్పుడు ఇంకా త్వరగా ఈ బట్టలన్నింటిని అయితే ఆరేసేస్తాను. ఆరేసేసిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టుకుని రేపు పూజకు కావాల్సినవన్నీ ఇంకా రెడీ చేసుకోవాల్సినవి ఉన్నాయి.
ఇంకా నేను రేపు పూజకు కావాల్సినవన్నీ చేసుకుంటాను కాబట్టి మా డిన్నర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే నేను గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ని ఎందుకు క్లీన్ చేసేస్తున్నానంటే ఇంకా నేను డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు కూడా క్లీన్ చేయాలి. వాటిని క్లీన్ చేయడానికి ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకుంటున్నాను. రీజన్ ఏంటంటే నేను ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకోవాలి. సో ఇంకా అది దేవుడికి ప్రసాదానికి సంబంధించింది కదా, సో గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకుని ఆ పని అయితే మొదలు పెడదామన్న ఉద్దేశంతో గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. అయితే నిన్నే కదండి, అంటే ఒక రోజు ముందే కదా క్లీన్ చేశాను. చాలా నీట్గా ఉంది, పెద్ద ఎక్కువ టైం పట్టలేదు. పై పైన అలాగా ఇప్పుడు అన్నం పొంగింది ఉంటే దాన్ని అలాగా తుడిచేసాను అనమాట. తర్వాత ఒక వెట్ట క్లాత్ తోటి మొత్తం అంతా దీన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. అమ్మనైతే అడిగాను అనమాట చింతపండు గుజ్జు ఎలా చేయాలి ఏంటి అనేసి. మళ్ళీ మా అత్తయ్య గారికి కూడా ఫోన్ చేసి అడిగాను. అమ్మ అత్తయ్య ఎలా చెప్పారో ఆ విధంగా నేనైతే ఈరోజు చింతపండు గుజ్జు అయితే చేసుకుని ఉంచుకుంటానండి. సో ఎప్పుడైనా పిల్లలకి పులిహోర కావాలన్నా నైట్లో అన్నం మిగిలిపోయినా ఆ అన్నాన్ని ఎలాగో చింతపండు గుజ్జుతో అప్పటికప్పుడు చేసుకుంటా ఉంటుంది కదా అన్నట్టుగా రేపు పూజలోకి కావాల్సిందిని ప్లస్ ఇంకా ఒక 1 వీక్ 10 డేస్ నిలవ ఉండేలాగా కొంచెం ఎక్కువ గుజ్జుని అయితే చేస్తున్నానండి. ఇది చాలా కాలం నిలవ ఉంటుందంట, ఒక 5-6 నెలలైనా నిలవ ఉంటుందంట.
సో గ్యాస్ స్టవ్ అయితే శుభ్రమైపోయిందండి. మళ్ళీ వాటిని అయితే సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఒక గిన్నె అయితే పక్కన పెట్టుకున్నానండి. చింతపండు నేను మార్నింగ్ లేవంగానే నానబెట్టానండి. సో ఈ చింతపండు ఎలా చేయాలి గుజ్జు ఏంటని అమ్మ అయితే చెప్పింది కదా. సో అమ్మ చెప్పినప్పుడు ఏమందంటే చిల్లులు గిన్నె పెట్టుకో, నువ్వు చేత్తో చేయలేవు, ఆ చిల్లులు గిన్నెలో వేసుకుని ఇలా ఇలా అను అందండి. నేను చిల్లులు గిన్నె అంటే టీ చిక్కం అనుకున్నాను అనమాట. టీ చిక్కం టైప్ చెప్తుందేమో అనుకుని ఈ పెద్దది ఇది ఉంది కదా ఇందులో వేసేద్దాము, టీ చిక్కం మరీ చిన్నదైపోద్ది కదా అని వేసానండి. ఎంత నానా తంటలు పడ్డానంటే నాకే తెలుసు. తర్వాత మళ్ళీ అమ్మ ఇదేంటి బాబు రావట్లేదు అని అంటే, అమ్మ చిల్లులు గిన్నె అంటే ఆకుకూరలు కడుక్కునే గిన్నె బాబా, టీ చిక్కం దాంట్లో వేస్తే ఎంతసేపు అని రుద్దుతావు దాన్ని, అది అవ్వదు అంటే, ఇంకప్పుడు తర్వాత మళ్ళీ నేను ఆ చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, ఆ చిల్లులు గిన్నెలో వేసి అంటే అప్పటికి ఆ గుజ్జంతా కింద పడ్డదనమాట. లేకపోతే చేతులు లాగేసినాయండి నాకు నిజంగా. ఇంకా తర్వాత ఏమో కరెంట్ తీసేసాడు. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారు చూసారా, అది ఫోన్లో ఫ్లాష్ లైట్ వేసుకుని కెమెరా ఫ్లాష్ లైట్ వేసుకుని తీస్తున్నామండి. ఎలా వస్తుంది అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. చింతపండు గుజ్జంతా తీసేసిన తర్వాత ఒక 100 గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు తీసుకో అమ్మ అందండి. సో పచ్చిమిరపకాయల్ని ఇలాగ పిన్నీస్తో మజ్జిగలో మిరపకాయలకి ఎలా చిలి పెడతామో అలా వెయ్యి అన్నది అమ్మ. మా అత్తయ్య గారు అయితే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకో బాగుంటుంది అని చెప్పారండి ఫోన్లోని. సో అందుకనేసి కొంచెం బెల్లం ముక్క కూడా వేసి ఒక గ్లాసు చిన్న గ్లాసు ఉప్పు కూడా వేసుకుని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఇది అవ్వే లోపల నేను ఫస్ట్ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా మధ్యలో వీడియో తీయలేదు, కరెంట్ పోయిందని చెప్పాను కదా, చాలాసేపు రాలేదు. ఇంకా నేను ఏం చేశానంటే ఇది స్టవ్ మీద పెట్టేసి గిన్నెలన్నీ తోమేశాను. ఇప్పుడు కరెంట్ వచ్చిందనమాట. ఇంకా ఇది మధ్య మధ్యలో తిప్పుకుంటున్నానండి. అమ్మ అత్తయ్య ఇద్దరు చెప్పారు చింతపండు గుజ్జు అడుగంటేస్తుంది, అలాగే చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు ఇల్లు మొత్తం చిందేస్తుంది, జాగ్రత్తగా స్లోగా దాన్ని చేసుకో అనేసి చెప్పారనమాట. ఇంకా అందుకనేసి నేను మూత పెట్టాను. మూత పెడుతున్నా కూడా మూతని కిందకి గెంటేస్తుందండి అది, అలా పైకి కుతకుతలాడుతూ వచ్చేస్తుంది అనమాట. అలా స్లోగా అసలు ఇప్పుడే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకున్నాను కదా, మళ్ళీ పాడైపోతుంది అనేసి జాగ్రత్తగా ఎలాగైతేనే చింతపండు గుజ్జు అయితే రెడీ చేశానండి. బాగా చేయగలుగుతాను లేదనుకున్నాను కానీ బాగానే చేయగలిగాను. ఇంకా రేపు పీటలు కావాలి కదండి పూజకి, సో అందుకనేసి దేవుడి పీటలు అయితే నీట్గా శుభ్రం చేసుకుని వాటిని అయితే పక్కన పెట్టుకున్నాను. చింతపండు గుజ్జు అయితే అలా స్టవ్ మీద ఉన్నదండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ దాన్ని అయితే స్లోగా లో ఫ్లేమ్లో అయితే తయారు చేసుకుంటున్నాను. ఈ లోపల టైం వేస్ట్ ఎందుకు, రేపు ప్రసాదాలు చేయాలి కదండి. సో ప్రసాదాల్లోకి కావలసిన పప్పులన్నింటినీ నానబెట్టుకుందాము అనేసి నేనైతే అన్నీ తీసుకుని కింద అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను మినపప్పు పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ప్రసాదంలోకి శనగలు అయితే నానబెడతాం కదండి, సో అందుకనేసి శనగలను కూడా తీసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు అమ్మ ఎంతెంత కొలత అయితే చెప్పిందో నాకు ఫోన్లో అంతంత కొలతల్లో పప్పు అయితే తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మినపప్పు ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. బూరెల కోసం నానబెడుతున్నాను అనమాట. రేపు నేనేమి గారెలు వేయాలి అనుకోవట్లేదండి. మా వారు బూరెలు వెయ్యి గారెలు మనం తిన్నాం కదా, గారెలు వద్దు అన్నారు. ఇంకా అందుకనేసి నేను బూరెల కోసం ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. బూరెల్లోకి మనకి పచ్చెనపప్పు కూడా కావాలి కదండి. సో అందుకనేసి పచ్చెనపప్పును కూడా ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ బూరెల విషయంలో నేను పూజ రోజు చాలా ఇబ్బంది పడిపోయానండి. అది రేపు వ్లాగ్లో మీకు చూపిస్తాను. వరలక్ష్మి వ్రతం వ్లాగ్ ఎప్పుడు పెడతావు అక్క అని అడుగుతున్నారండి. రేపు మ్యాక్సిమం రేపు సండే కదా, వ్లాగ్ పెడతానో పెట్టనో తెలియదండి. ఎందుకంటే సండేస్ వ్యూస్ రావట్లేదు, ప్లస్ నాకు కూడా ఖాళీగా ఉండట్లేదు. నేను లేవడమే లేటుగా లేస్తున్నాను. తర్వాత వంట చేసుకుని తినేసరికి 12:30 1 గంట అయిపోతుంది. నాకు ఎడిటింగ్ కుదిరితే కనుక సండే పెడతాను, లేదు అంటే వరలక్ష్మి వ్రతం వ్లాగ్ని మండే పెడతానండి. ఈ వ్లాగ్ వాయిస్ ఓవర్ అయితే ఇంకోండి ఇప్పుడు సాటర్డే ఈ రోజే ఇస్తున్నాను. బూరెల కోసం ఒక పెద్ద గ్లాసు పచ్చెనపప్పు, పెద్ద గ్లాసు మినపప్పు నానబెట్టుకున్నాను. అలాగే శనగలు నానబెట్టుకున్నానండి. పెసరపప్పు కూడా తీసుకున్నాను. రేపు పరమాన్నంలోకి బియ్యం కూడా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నేను బియ్యాన్ని నైటే నానబెట్టేస్తానండి. ఎందుకంటే అప్పటికప్పుడు పరమాన్నం వండాలి, బియ్యం డైరెక్ట్గా పాల్లో వేసి పాలతో ఉడికించాలి అంటే అవ్వదు. అసలు నానబెట్టిన బియ్యమే పాల్లో వేయంగానే అది గట్టిపడిపోతుంది. అలాగే పరమాన్నంలోకి నాకు సగ్గుబియ్యం వేసుకుంటే చాలా ఇష్టమండి. సో సగ్గుబియ్యం కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కడిగేసి దాంట్లోకి అయితే వాటర్ పోసి నానబెట్టేసుకుంటానండి. పెసరపప్పు కూడా తీసుకున్నాను, చలివిడి వడపప్పు అంటాం కదండి, దానికోసము. ఇంకా ఈ మిగతా వాటిలన్నింటిలో నీళ్ళు వేసేసాను, కానీ సగ్గుబియ్యంలో నీళ్లు వేయలేదు. ఎందుకంటే సగ్గుబియ్యము ఒక 10 నిమిషాలు నీళ్లు వేసుకున్నా కూడా చక్కగా మగ్గిపోతుంది, I mean నానిపోతుంది. సో ఇంకండి వీటిని అన్నిటి మీద మూతలు పెట్టేసి ఇలాగా కింద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెట్టానండి చింతపండు గుజ్జు కోసము, ఇంకా అవ్వలేదు. కాకపోతే చితపల చితపల కింద వచ్చి గ్యాస్ మీద అలాగే వెనకాల పడిపోతుంది. వెంట వెంటనే నేను దాన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను, మళ్ళీ డబుల్ పని అయిపోతుంది అని. ఇంకా ఇదంతా ఉడికిపోయిన తర్వాత కొంచెం నూనె వేసుకోమనేసి అత్తయ్య గారు చెప్పారనమాట. అమ్మ కూడా చెప్పింది, అమ్మ అయితే ముందే వేసేసుకో ఏం పర్లేదు అడుగంటదు అనేసి అన్నది. కానీ అత్తయ్య ఏమో చివర్లో వెయ్యి అన్నారు. మా అత్తయ్య గారేమో పసుపు ఇప్పుడు వేయకు అన్నారు. కానీ మా అమ్మ లేదమ్మా పసుపు ముందే వేసేసుకో అనేసి అమ్మ చెప్పిందండి. ఇంకా అత్తయ్య అమ్మ చెప్పిన దాన్ని బట్టిగా నేను చింతపండు గుజ్జు అయితే రెడీ చేసేసాను. చాలా బాగా వచ్చిందండి. ఇది కొంచెం చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక రేపు పూజలోకి పరమాన్నం చేస్తున్నాను కదండి. పరమాన్నంలోకి మనకి డ్రై ఫ్రూట్స్ అయితే అవసరం కదండి. డ్రై ఫ్రూట్స్ మళ్ళీ మార్నింగ్ అప్పటికప్పుడు కట్ చేయాలంటే హడావిడి అయిపోతుంది అనేసి ముందుగానే డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకున్నాను అనుకోండి, రేపు పొద్దునకి నాకు ఈజీ అవుతుంది. సో నేను డ్రై ఫ్రూట్స్ కింద బాదము, కిస్మిస్, జీడిపప్పు, అలాగే కుమిన్ సీడ్స్ ఉంటాయి కదండి, వాటిని పుచ్చగింజలు ఇవైతే తీసుకున్నాను అనమాట. సో వీటిని అయితే నేను ముక్కల కింద కట్ చేసేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకుంటున్నానండి.
ఈ పప్పులు కూడా వేసేసాను. కిస్మిస్ మాత్రము సెపరేట్గా ఇంకొక దాంట్లో వేసి ఉంచుతాను, ఎందుకంటే ఫస్ట్ బాదం ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ అయితే వేగిస్తాను అనమాట. ఇక ఇందాక నేను సంతకు వెళ్ళాను కదండి, సంత నుంచి బెల్లం అయితే తెచ్చుకున్నాను కదా. ఈ బెల్లాన్ని కూడా నైట్ తురిమేసుకుని ఉంచుకుంటే రేపొద్దున బూరెల్లోకి పరమాన్నంలోకి ఉపయోగపడుతుంది అనేసి ఎలాగో చాకుతో అయితే తురిమేస్తున్నాను. వస్తుందో రాదో మిక్సీ పెట్టాలేమో అని అనుకున్నాను, కానీ చాకుతోనే మొత్తం బెల్లం అంతా తురిమేసానండి. అర కేజీ బెల్లం తురిమేస్తే ఇంత అయితే వచ్చిందనమాట. సో వాటంతటిని తీసుకుని ఒక ప్లాస్టిక్ బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను. రేపటికి అయిపోతుందిలేండి ఈ హాఫ్ కేజీ బెల్లమును, ఎందుకంటే రేపు బూరెలు పరమాన్నంలోకి అవసరం అవుతుంది. తర్వాత పరమాన్నంలోకి బూరెల్లోకి ఇలాచీ పౌడర్ అయితే వేస్తాం కదండి. సో 4 ఇలాచీ అయితే తీసుకుని నేను దాన్ని పప్పు గుత్తితో చితగొట్టుకుంటున్నాను. ఈ 4 మిక్సీ జార్లో వేసిన నలగదు, పోనీ ఎక్కువ వేసి పిండి పడదాము అన్నా నా దగ్గర ఎక్కువ ఇలాచీ అయితే లేదు. సో వీటిని అయితే ఇలా కుమ్మేసుకుని అలా ఒక డబ్బాలో అయితే పెట్టుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ రేపు అందుబాటులో ఉండేలాగా గ్యాస్ దగ్గర అయితే పెట్టానండి. ఇక ఈ లోపల మా వారు ఫ్యాన్లన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఇల్లు మొత్తాన్ని ఒకసారి అయితే మళ్ళీ Mopping పెట్టేశారు. పిల్లల టెంట్ హౌస్ అయితే తీసేసామండి. రేపు పూజ అక్కడే చేసుకుంటాం కదా, మళ్ళీ కొన్ని రోజులు ఆగిన తర్వాత టెంట్ హౌస్ వేద్దాంలే అన్నట్టుగా ఇంకా టెంట్ హౌస్ అయితే తీసేసామన్నమాట. ఇంక ఇప్పుడు నైట్ అయిపోయిందండి, బాగా నిద్ర వచ్చేస్తుంది. మళ్ళీ మార్నింగే లేవాలి. 4కి అయితే అలారం పెట్టుకున్నాను, 4:30కి. సో ఇంక పడుకుందాము అనేసి మంచాల మీద పక్కనైతే తీసేసి వాషింగ్ మిషన్లో వేసాను కదండి. సో అందుకనేసి మంచానికి పక్క వేస్తున్నాను అనమాట. ఇంకా పడుకుని పోతామండి. ఇదండి రోజు బ్లాగ్. రేపు వరలక్ష్మి వ్రతం పెడతాను. Thank you, bye.